మత్స్యకారుని సాహసం వెలకట్టలేనిది అని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. మత్స్యకారుని సాహసంతో రెండు నిండు ప్రాణాలను కాపాడి వారికి పునర్జన్మనిచ్చిన ఎలండి కాలనీకి చెందిన కొత్తూరు శంకర్ ముదిరాజ్ను సోమవారం రోజున కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి కలెక్టర్ కార్యాలయంలో శాలువాతో సన్మానించి మెమొంటోను అందజేశారు. ఈ సందర్భంగా శంకర్ ధైర్య సాహసాన్ని కలెక్టర్ మెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ ఏడి విజయ భారతి, కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు పిట్టల రవీందర్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు పెసర కుమారస్వామి ముదిరాజ్, మత్స్యశాఖ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు, మత్స్యశాఖ అధికారులు అశోక్, కృష్ణ, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
He is the district
White white
vice chairman.
మీరు సేవ్ చేశారా?
మేడం చూడండి.
అంటే హాఫ్ కిలోమీటర్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ శ్వాస ఆగుతుంటే అతను కూడా కాపాడాడు.
అంటే ఆ టైంలో ఆ టైంలో చేపలు పడుతున్నారు.
అక్కడ ఉన్న వాళ్ళు అరుస్తూ ఉంటారు కానీ ఎవరు
ఫోటో తీస్తారు, వీడియో తీస్తారు, తప్ప ఏం చేయరు. You would like he save two lives. You you can also give him one bouquet and అదే గ్రేట్.
ఇద్దరు పిల్లల్ని.
చూడండి.
చాలా.
సరే, ఇప్పుడు మా డిపార్ట్మెంట్ చాలా అవసరం ఉంటుంది, వస్తాం.
డెఫినెట్లీ.